హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel smiley Nandini. ఈరోజు వీడియో వచ్చేసి sankranti పండుగ వీడియో అండి. ఈ వీడియో పెట్టడం బాగా లేట్ అయిపోయింది, 1 మంత్ అయిపోయింది అప్పుడే. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, అమ్మ వాళ్ళ ఊర్లో మేము ప్రతి సంవత్సరం sankranti పండగకి అమ్మ వాళ్ళ ఊరే వెళ్తామండి. అందరం కలిసి అమ్మ వాళ్ళ ఇంట్లోనే పండుగ జరుపుకుంటాము. ఇక్కడ వచ్చేసి భోగి రోజు చక్కగా ముగ్గులు వేసి ఇలా కలర్స్ అవి వేస్తున్నాము. పిల్లలు అంతా కూడా చక్కగా అందరం కలిసిమెలిసి అమ్మ వాళ్ళ ఇంట్లోనే చాలా సంవత్సరాల నుంచి sankranti పండుగ అనేది జరుపుకుంటున్నాము. పిండి వంటలు అయితే ముందే చేసేసామండి. భోగి కంటే ముందు రోజే ఈ పిండి వంటలు అన్నీ కూడా పూర్తి చేసేసాము. ఇంకా భోగి రోజుకి అంతా కూడా ముగ్గులు వేసుకోవడం, చక్కగా ఇలా రెడీ అవ్వడం, ఫొటోస్ వీడియోస్ దిగడం, ఇంకా ఈ వంటలు పిండి వంటలు అన్నీ పూర్తయ్యాయి కాబట్టి మామూలుగా ఇంకా లంచ్ బ్రేక్ఫాస్ట్ ఇవి ప్రిపేర్ చేసుకొని ఇంకా ఎంజాయ్ చేయడమేనండి. ఇక్కడ వచ్చేసి మేము భోగి రోజే సాయంత్రం ఇలా డెకరేట్ చేసామండి. పాలు పొంగినట్టుగా కుండలు, ఇలా రంగవల్లులు, ట్రాక్టర్ పైన వడ్ల బస్తాలు, ఇలా ఇలా అన్నీ కూడా చక్కగా మా దగ్గర ఉన్నాయండి. అవన్నీ కూడా ఇలా డెకరేట్ చేసాము. పండగ వాతావరణం అన్నది ఇంకా నిండుగా కనిపిస్తుంది. ఇంట్లో చాలా హ్యాపీగా జరుపుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఎక్కువ హ్యాపీగా ఉంటారు. చాలా నిండుగా పండగ వాతావరణం అనేది ఇంకా ఎక్కువ సంతోషంగా ఉంటుంది అనేది మేము ఇలా డెకరేషన్ చేసుకున్నాము. డెకరేషన్ కూడా చాలా అందంగా ఉందండి. ఇంట్లో ఉన్న వస్తువులతోనే డెకరేట్ చేసాం కానీ చాలా లుక్ సూపర్గా ఉంది. ఇక్కడ వచ్చేసి భోగి రోజు నైట్ భోగి మంట కాదు కానీ ఇలా చలిమంట వేసుకున్నామండి ఫ్యామిలీ మొత్తం కూడా. ఇంకా sankranti పండగ అంటేనే గంగిరెద్దులు, హరిదాసులు, ఇంక ఈ సంబరాలు ఎక్కువగా ఉంటాయి కదండి. గంగిరెద్దుల వాళ్ళు అయితే వచ్చారు. ఇక్కడ వీళ్ళు వచ్చి గంగిరెద్దు వాళ్ళు అయితే పాటలు పాడతారు, కుటుంబాన్ని ఆశీర్వదిస్తారు. వీళ్ళకి వచ్చేసి ఏమిస్తారంటే అమ్మ వాళ్ళ సైడ్ అయితే బ్లౌజ్ పీసెస్లు, ఇంకా టవల్స్, డబ్బులు, బియ్యం, పిండి వంటలు, చేసిన పిండి వంటలు కూడా అన్ని రకాలుగా ఎవరు తోచిన విధంగా వాళ్ళైతే ఇస్తూ ఉంటారు. ఇక్కడ మా పిల్లలందరూ కూడా గంగిరెద్దుతో ఎలా చక్కగా ఇలా ముట్టుకోవడం, దండం పెట్టుకోవడం అయితే చేస్తున్నారు. ఈ sankranti అయితే చాలా హ్యాపీగా జరిగిందండి. బాగా ఫుల్గా ఎంజాయ్ చేశారు. అంతాక్షరి ఆటలు పెట్టుకోవడం, ఇంకా షో ఆటలు ఆడడం, డ్యాన్స్లు వేయడం, ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగా జరిగింది ఈ సంవత్సరం sankranti అయితే. నైట్ పడుకునేసరికి అయితే 1 గంట 2 అయ్యేదండి. హోమ్ థియేటర్లో సాంగ్స్ పెట్టుకుని ఫుల్గా డ్యాన్స్లు వేసేవాళ్ళం, పిల్లలు పెద్దవాళ్ళం అందరం కూడా. ఇంకా ఫుల్ రీల్స్ కూడా చేశారండి మా పిల్లలు అయితే. చాలా రీల్స్ చేశారు, ఫొటోస్ ఫుల్గా ఎంత బాగా ఎంజాయ్ చేశామంటే ఈ సంవత్సరం. ఇంకా లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం ఇంకా ఎక్కువగా ఎంజాయ్ చేశాము. ఇంకా గంగిరెద్దు దగ్గర అయితే పిల్లలు మేమందరం కూడా ఫ్యామిలీ మొత్తం కూడా ఫొటోస్ తీసుకున్నాము, వీడియో తీసుకున్నాము. ఇక గంగిరెద్దుని ఇలా ముట్టుకొని దండం అయితే పెట్టుకుంటున్నాం మేమందరం కూడా.
హరా వాళ్ళ కొడుకులు బిడ్డలు మనవళ్ళు మనరాళ్ళు అల్లుళ్ళు వాడి బిడ్డలు చల్లగుండి రామన్న వారి పరగాన్ని దేవుడు దీవించి వచ్చిరంగన్న వరదరి పోవాలయ్యా. వాళ్ళ కుటుంబం చల్లగుండాలి.
మార్నింగ్ మార్నింగ్ ఇలా గంగిరెద్దు సంబరాలు అయితే అయిపోయాయండి. నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ చేసేసి అందరూ కూడా ఫ్రెష్ అప్ అయిపోయి పిల్లలకు స్నానాలు అవి చేపించేసి చక్కగా ఇలా ట్రెడిషనల్గా రెడీ అయ్యాము. మేమందరం కూడా అక్క చెల్లెలు అందరం కూడా చక్కగా నారాయణ పట్టు శారీస్ కట్టుకున్నాము. పిల్లలకైతే ఫ్రాకు లంగా ఓణీలు వేసాము. మగ పిల్లలకైతే బ్లాక్ షర్ట్ పంచ ఇలా కట్టించామండి సంక్రాంతి పండగ రోజు. ఇక ఈ వీడియో క్లిప్ వచ్చేసి కనుమ నెక్స్ట్ డే అండి, 17వ తారీఖు. ఇది వచ్చేసి 17వ తారీఖు అయితే ఇంకెవరి ఇళ్ళకి వాళ్ళం వెళ్ళిపోతున్నాం కదా, పిల్లలకి స్కూల్స్ ఉన్నాయి కదా 18 నుంచి, అందుకనేసి ఇంకా అమ్మ చేసినటువంటి పిండి వంటలన్నీ కూడా అందరికీ ప్యాక్ చేసేస్తుంది మా అందరికీ కూడా. ఇవి వచ్చేసి ఇక్కడ సకినాలు, అరిసెలు, లడ్డూలు, జంతికలు, చెక్కగారెలు అంటామండి మేమైతే. అమ్మ 5 రకాలు చేసింది. ఇక 5 రకాల పిండి వంటలు కూడా ఎవరి బాక్సులలో వాళ్ళకి సర్దేస్తుందండి మా అందరికీ కూడా. ఇక్కడ వచ్చి చూపిస్తున్నాను చూడండి, ఇలా పెట్టి చూపిస్తున్నాను. అమ్మ చేసిన పిండి వంటలు అయితే 5 రకాలు: సకినాలు, అరిసెలు, జంతికలు, చెక్కలు, లడ్డూలు. ఎంత టేస్టీగా ఉన్నాయంటే చాలా అంటే చాలా బాగుంటాయి. అరిసెలు అయితే సంవత్సరానికి ఒకసారి చేసుకుంటున్నాం కాబట్టి చాలా ఇష్టంగా తింటారు అందరూ కూడా. పిండి వంటలు అన్నీ కూడా బాక్సెస్ ఎవరి బాక్సెస్ వాళ్ళు సర్దుకున్నామండి, బ్యాగ్స్ అన్నీ సర్దుకున్నాము. ఇక్కడ అయితే అందరూ పిల్లలు మా ఆయన అందరూ కూడా చక్కగా భోజనం చేసి వస్తున్నారు. భోజనం చేసిన తర్వాత మేము అక్క వాళ్ళైతే మా కార్లో మేము మా ఊరికి వెళ్ళిపోయాము. చెల్లె వాళ్ళైతే నెక్స్ట్ డే వెళ్ళారండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.